So what is that manner? అందరినీ మరణం వచ్చేసి పీడింపజేస్తుంది. Original concept of God is to give life, జీవం ఇవ్వాలని దేవుడు అనుకున్నారు. కానీ సాతాను ఇచ్చేది ఏంటిది? పాపం అనుకోద్దు. పాపం తర్వాత లాస్ట్గా కోపము, పాపము, మరణము. సో లాస్ట్ ఇది మరణం. మరణం is the last guy which will be put up in the lake of fire. మీకు ఏదో తెలుసా తెలీదో, last person to put in the lake of fire is death. Hades and death. So the death and Hades or hell were cast into the, అందరు చెప్పండి, death and hell or Hades were cast into, చెప్పండి ఇంకోసారి చెప్పండి పర్లేదు. Say as you mean it, okay? Death and Hades were cast into the lake of fire. So ఏ మరణం మిమ్మల్ని పీడిపిస్తుందో, ఒకవేళ మీకు మరణం వచ్చినట్లయితే ఈ వచనం వాడుకోండి. Amen. It's a beautiful verse. If మరణం నా దురాత్మ మీ మీదకి వచ్చినప్పుడు, మీ కుటుంబంలో తాకినప్పుడు, ఎవరో ఆల్రెడీ అబార్షన్ అయినప్పుడు, చిన్నపిల్లలు, లేదంటే యాక్సిడెంట్ అయినప్పుడు, ఏదైనా సరే రోగం వచ్చి చనిపోయినప్పుడు, you use this verse. యాక్చువల్గా బైబిల్ ఒక పొక్కిషం. ఈ పొక్కిషాలో ఉన్న వాగ్దానాలు ఏది మీరు పట్టుకున్నా ఓకే. అందరికీ తెలిసిన వాగ్దానం అంతా పోస్టర్స్లు ఉన్నాయి అంతే కదా, పోస్టర్స్లో వాళ్ళలో ఉంటాయి కదా. బట్ అదన్నీ బలమైన వాక్యమే, కానీ దానికన్నా విలువైన వాక్యం దాని కింద ఉంది. అంటే మీరు పట్టుకోవాలి, అది వాళ్ళు ఎవరో పట్టుకున్నారు, ఇది మీరే సొంతంగా పట్టుకోవాలి. You have to catch your own fish అన్నట్టు. వేరే వాళ్ళు క్యాచ్ చేసిన ఫిష్ మీ టేస్ట్ ఉంటుంది ఓకే, బట్ మీరే సొంతంగా సముద్రంకి వెళ్ళి వలలు వేసేసి చేపలు పట్టుకుంటే బాగుంటుందా బాగుంటుందా? Are it's correct or not? ఇంట్లో వంట చేసి తిన్నది ఒక రకమైతే, మీరే సొంతంగా అన్నీ చేస్తే ఎంత బాగుంటుంది. So that means our expectations are only very limited, but God is expecting great amount of blessings. ఆయన చాలా పెద్ద మిరకల్ ప్లాన్ చేస్తున్నారు, మనమేమో మిరకల్ అనే వర్డ్ వాడుతున్నాం. We are only using miracle word. No, this unlimited miracle God is expecting. Amen. God will surely do that in your life. Amen. So మరణములో ఎవరన్నా ఉన్నట్లయితే ఈ వాక్యం పెట్టి మరణం నుంచి లాగొచ్చని. Amen. Please use it up. నేను ఎప్పుడు ఇది వెలుగు వచ్చినప్పుడల్లా ఆ వారమే చెప్తాను. చాలామంది అది వాడుకున్నారు ఆ సమయంలో, ఇప్పుడు అది వాడుతున్నారో తెలియదు, మీరు వాడుకోండి. ఎవరైనా రోగాలు ఉన్న వాళ్ళని వెళ్ళేసి హాస్పిటల్ వెళ్ళేసి ఈ వాక్యం చెప్పేసి వాళ్ళకి బయటకు రప్పించండి. How do just take the verse. Okay, Yamini పాప గురించి ఎవరికి తెలుసు? ఎంతమందికి తెలుసు? యామిని ఒక పాప, వరంగల్ పాప. దట్ ఆ పాప వచ్చేసి వాళ్ళ డాడీ వచ్చి హిందూ. ఓకే, ఆయన నమ్మలేదు. కానీ నేను వరంగల్లో వాక్యం చెప్పినప్పుడు అక్కడ ఉన్న వారందరూ నమ్మారు. చాలామంది సిస్టర్స్ నంబర్స్ తీసుకున్నారు. సో బ్రదర్స్ ఫోన్ చేసేవాళ్ళు రెగ్యులర్గా ప్రాబ్లం ఉన్నప్పుడు. ఒక సిస్టర్లో ఫోన్ చేశారు, నా మామ ఎవరో మామ కూతురికి ఇట్లా జరిగింది, దయచేసి ప్రార్థన చేయండి, వాళ్ళు మరణ శిక్షలో ఉన్నారు, మరణ పడకలో ఉన్నారు, ఆల్మోస్ట్ చనిపోతున్నారు అని చెప్పేసి చెప్పారు. సరే మా ప్లీజ్ ప్రార్థన చేయండి అంటే, సరే ఓకే మా వాళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళకి నన్ను కాల్ చేయమని చెప్పిన.
అయితే ఆమె ఏం చెప్పిందంటే, నో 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 అన్న, వాళ్ళు కాల్ చేయరు, ఎందుకంటే వాళ్ళు హిందూస్, వాళ్ళ నంబరు. కానీ ఆ పాప చాలా మాకు లేటివ్ కాబట్టి మీరు ప్రార్థన చేయండి అంటే, లేదు లేదు, నేను చెప్పినా లేదు, ఆయన్నే కాల్ చేయాలి, మీరు ఫోన్ కనెక్ట్ చేయించే చెప్పేసి కాన్ఫరెన్స్ కనెక్ట్ చేస్తాను. కనెక్ట్ చేసినప్పటికీ ఆ అంబులెన్స్లో వెళ్తున్నారు. యాక్చువల్లీ వరంగల్ నుంచి హైదరాబాద్కి వస్తున్నారు, సీరియస్ కాబట్టి. ఆ టైంలో ఫోన్ చేసినప్పుడు మీరు మీ నంబర్ ఇచ్చారు, నేనే ఫోన్ చేసిన, నంబర్ ఇచ్చారు చెప్పేసి కాల్ చేస్తే, మీరు ఎందుకు నాతో నా పాపకు ప్రార్థన చేయాలి అని అంటే, ఫస్ట్ వర్డ్, నేను మీ పాపకు ప్రార్థన చేయాలి, ఏదో బాగాలేదన్నారంటే, మీరెవరు మాకు ప్రార్థన చేయాలని స్టార్ట్ చేశారు. అలాంటి ఆన్సర్స్ కొన్నిసారికి డిఫరెంట్గా ఉంటుంది కదా. నేనేం చెప్పినా, లేదు మీ పాప గురించి చెప్పారు, ఫోన్ తీసి పాప చెవిలో పెట్టి నేను ప్రార్థన చేయాలన్నా డైరెక్ట్గా చెప్పేసి ఫోన్ పెట్టేసినాను, ప్రార్థన చేసినాను. తర్వాత సరే ఓకే నేను వదిలేసిన. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత డాక్టర్ చెప్పారు, నేను ఎంతమంది పిల్లలు మీకు అని అంటే, నేను ఒకటే ఒకటి కూతురు అన్నారు. తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకున్నాను అన్నాడు. చాలా టెన్షన్ అయిపోయింది డాక్టర్. టెన్షన్ అయిన డాక్టర్ ఏమన్నారంటే, మీకైనా బుద్ధి ఉందా, ఎవరు ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకున్నాడు చేయమన్నాడు, ఒక్క పాప అంటే మరి ఎంతగా చూసుకోవాలి, మీరు ఎందుకు చూసుకోలేదు, ఇప్పుడు సావు బ్రతుకులు ఉంది, బ్రతకడం చాలా కష్టము, నీకేం చెప్పాలి నాకు అర్థలేదు, అంటే పిచ్చి పిచ్చి పనులు చేస్తానని చెప్పి తిట్టేసి వెళ్ళిపోయారంట డాక్టర్. సో చనిపోతానన్న మాటలు చెప్పేసి వెళ్ళిపోయారు. సో ఆ సమయంలో అంటే 5 o'clock morning అయింది. ఆ సమయంలో ఆయనకి చాలా టెన్షన్. అప్పటి వరకు ఆయన పెద్దగా టెన్షన్ పడలేదు. రాత్రి అడ్మిట్ అయ్యారు. నేను రాత్రి 8:30 అలా ఫోన్ చేసి ప్రార్థన చేసిన, రాత్రి అడ్మిట్ అయ్యారు. కానీ మార్నింగ్ వచ్చిన డాక్టర్ ఇలా మాట్లాడారంట. మాట్లాడినప్పటికీ నేను టెన్షన్ అయ్యి 5:30కి ఫోన్ చేశారు. అప్పుడు సడన్గా నిద్రలో ఉన్నాను నేను. నిద్రలో నాకు వినిపించిన ఫస్ట్ ఏంటంటే, ఈ సావు బ్రతకలో జాగ్రత్త అండి, ఏదైనా మరణ పడకలో వచ్చిన తర్వాత మనం కాపాడలేము బేసికల్గా. Remaining things and all is okay, మనకి ఒక ధైర్యం వస్తుంది. కానీ ఆల్రెడీ డాక్టర్స్ అన్ని వదిలేసిన కేసు అప్పుడు భయం వస్తుంది. So that time normally what I do, ఆ టైంలో నేనేమని అనుకున్నా అంటే, ఇది నా వల్ల కాదు కనుక ఏసు తప్ప దీనికి, చూడండి ఏసు నాకు అధికారం ఇచ్చారు, సర్వ అధికారం ఇచ్చారు అన్నారు కదా, Matthew 28 chapter 18 verse, all authority under heaven is given unto me, so I given unto you. So మనకు అధికారం ఉంది, కానీ మనం ఉన్న శరీరంలో ఉన్నాం కనుక అంత పవర్ రాదు కనుక నేనేమన్నా దేవుడే ఇది ముట్టాలి, నేను చేయి ముట్ట కాదు, దేవుడే స్వయంగా ముట్టాలి అన్నట్టు అనుకున్నాను. అనుకున్న తర్వాత సరిపా నేను ప్రార్థన చేస్తా అని నేను ప్రార్థన చేసిన ముందే నాకు యేసు ప్రభు కనిపించారు. I saw the hospital and Yamini was sleeping and Jesus was touching. పక్కన వాళ్ళు ఏమంటే ఇట్లా యేసు క్రైస్ట్ అయితే చాలా సాఫ్ట్గా ముడతారు. Exactly like that Jesus Christ touch the Yamini's head. ముట్టగానే అది చూడగానే నేను చెప్పినాను, నేను వేస్ట్ వాడు అన్నాను. ఫస్ట్ వాడు నేను వేస్ట్ వాడు, నా వల్ల ఇది కాదు, కానీ యేసుక్రీస్తు మాత్రం ముడితే అయిపోతుంది. నేను ఇప్పుడు చూస్తానంటే యేసుక్రీస్తు ఆయన తల మీద చేయి పెట్టి ముడుతున్నారు మీ పాప మీద, కాబట్టి మీ పాప బ్రతుకుతున్నాను. Amen. This the first thing what you are a vision. We declare that first victory, నీ పాప బ్రతుకుతూ అనేస్తాను. ఆమేన్. మీరు ప్రార్థన చేసినప్పుడు అది చెప్పాలి first thing. Second thing is you need a verse to authenticate what you saw the vision.
అర్థమైంది కదా? You need something base, లీగల్గా ఉన్న విషయాన్ని లీగల్గా అప్రోచ్ అవ్వాలి. For legal things only this is legal document. Bible is fully authenticated. That means heaven and earth will pass away, not my word. 3 times రాయబడింది, heaven and earth will pass away but not my word. So the word that you are taking from this book is a heavenly sealed book, is heavenly legal book. పరలోకమే దీన్ని బట్టి ఆపరేట్ అవుతుంది. ఓకే, అందువలన ఆ లేఖనం మీరు తీసుకున్నప్పుడు you also have to have that same authority. ఓకేనా? మీరు ఉత్తగా మనం అందరూ వాడుతున్నాం, రెగ్యులర్గా వాడుతున్నట్టు వాడుతున్నారు కాబట్టి అది ఫలము ఇవ్వట్లేదు. But it has so much high power inside up. So నేను ఫస్ట్ వచ్చిన వాక్యం అంటే యేసు పొందిన గాయం వలన స్వస్థపరచబడింది. ఏమన్నారు? యేసు పొందిన, by the stripes of Jesus you are healed అనేవారు. 1 Peter 2:24. Okay, that's the verse. It is saying about were healed. Okay, Isaiah 53:3-5లో you are healed అని ఉంటుంది. Okay, you see the difference between that one and this one. By whose stripes you were, చెప్పండి, you were healed. ఇది స్వస్థత అయిపోయింది. ఐసా 53:5లో you are healed కదా. So Old Testament New Testament కొన్ని అర్థమైంది కదా. సేమ్ the సాక్ష్యాలు బట్టి నేను చెప్తున్నాను మరలా. Here it says by stripes we are healed. We are healed, అది we were healed. Old Testament is are, New Testament is were. ఇది ఫ్యూచర్ టెన్స్, బట్ అది వచ్చేసి present or past tense. Correct? You were అంటే ఆల్రెడీ అయిపోయింది అన్నాడు. ఈ వాక్యమే చెప్పిన, ఆల్రెడీ నేను చూసేసినది వాక్యం లోపల చెప్పిన. By his stripes Yamini is healed అన్నాను. హల్లెలూయా. ఇలా చెప్పిన తర్వాత ఆయన రాయమని చెప్పిన వెంటనే ఇది ఎందుకంటే హిందూ కదా, ఫస్ట్ టైం వింటున్నాడు వాక్యం. సో ఇదంతా వాళ్ళకి తెలియదు కాబట్టి ఫాస్ట్గా ఒక పేపర్ రాసుకో, రాసుకున్న దానిని అట్లా చెప్తూనే ఉంటాను. సో ఈ టుక్ న్యూస్ పేపర్, అది ఒక చింపేసి వచ్చారు. సడన్గా ఏదో ప్లీజ్ పక్క నుంచి న్యూస్ పేపర్ చింపారు, అది చిన్న ఎట్ట వచ్చింది, అది ఆ పేపర్ సాక్ష్యం ఉంది, అందుకోసం చెప్తుంది. So he started write that one. Yesu పొందిన గాయం వలన నా పాప స్వస్థత అయింది రాసుకున్నాడు. Then he started to proclaim that one. అదే సమయంలోనే సరే థర్డ్ పాయింట్, ఫస్ట్ ఇదేంటిది మనం డిక్లేర్ చేయడం, విషన్స్ కనుక కావాలి, తర్వాత వాక్యం ద్వారా దానిని ఆథెంటికేట్ చేయడం. Then we need to take another step. What I have to do. ఇప్పుడు దేవుడు అక్కడ చేసేసారు, నేనేం చేయాలి అన్నప్పటికీ నేనేం చేశానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రాసేసుకో, ఇది చెప్పమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేస్తాను, అది అయిపోయింది. Then I slept. Actually మీరు చేస్తూ ఉండండి, నీ పాప స్వస్థ అయిపోతుంది, నాకు 100% గ్యారంటీ ఉంది. నేను ఫ్రీగా పడుకున్నాను. I completely got so much satisfaction, so slept. But 7:30 అన్నప్పుడు పాప ఐషు బయలుదేరినప్పుడు she was putting shoes. ఇది ఏంటంటే ఇది కొంచెం డీప్ కావాలి, మీరు కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతే ఇది వస్తుంది. అదేంటంటే to catch up the words from the spirit. ఈ ఆత్మలోకంలో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ని పట్టుకోవడం. దేవుడు ఏం చెప్తున్నారు, ఏం పలుకుతున్నారు. సో వెళ్తున్నప్పటికీ ఆమె షూ వేస్తుంది, టైం అయిపోయింది, డ్రాప్ చేయలేదు. సో షూ వేస్తున్నప్పటికీ I think అక్క వెళ్తుంది అనుకుంటా, అలా ఆటో వస్తుందేమో. నేను మరలా నిద్ర నుంచి వచ్చినప్పుడు ఆ ఐషుని చూడగానే దేవుడు నాకు చెప్పింది పాపను చూపించారు. ఐషు చూడగానే పాపను చూపించారు. సో పాప ఏమైంది తెలియదు కదా. ఆ సెకండ్లో ఏంటంటే ఐషు ద్వారా ప్రార్థన చేయన్నాడు దేవుడు. So who has to pray, అది important. So Aishu was the girl who has to pray for that girl. Okay, బేబీకి బేబీ, ఓకేనా? ఓకేనా? ఇది ఎలాగ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, దీంట్లో ఒక మర్మం ఉంది. Okay, I wanted to show with all these things. ఏదో దేవుడు చూపిస్తున్నారు కాబట్టి చెప్తున్నాం. మార్క్ 5th chapter అండి. ఫస్ట్గా 2 people are healed. One is Jairus daughter. Okay, తమ్ 35కి రండి. వచ్చేసి డైరెక్ట్గా పాప దేవుడు ఆమెకి చెప్పబోతున్నారు కదా ఒక మాట. ఏం చెప్తున్నారు? 34. Okay, what is that? Daughter, your faith has made you whole, go in peace and be. తెలుగులో చదవండి మీరు.
అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గల దానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను.
ఓకే, ఇక్కడేమో డాటర్, ఓకేనా డాటర్. నెక్స్ట్ వర్స్ చూడండి, 34th verse is one story is ending, the next verse is one story is beginning. బైబిల్లో you see this మంచి ఒక కాన్సెప్ట్స్ ఉంటాయి. ఒకటి ముగిస్తుంది, ఒకటి స్టార్ట్ అవుతుంది. మన లైఫ్లో క్రిస్టియన్గా మీరు ఉన్నట్లయితే ప్రతిరోజు మీరు చూడబోతున్నది ఒకటి ముగిస్తుంది, ఒకటి స్టార్ట్ అవుతుంది. It's not going to be same because our life is about problems, తర్వాత సొల్యూషన్స్, తర్వాత ప్రాబ్లమ్స్, సొల్యూషన్స్. మీరు ప్రాబ్లం ఎందుకు వస్తుంది మాత్రం అడగొద్దు. ఫస్ట్ ప్రాబ్లం సొల్యూషన్ అయిన తర్వాత సెకండ్ ప్రాబ్లం ఫస్ట్ ప్రాబ్లం కాదు, ఫస్ట్ ప్రాబ్లం కన్నా హెవీ, కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎందుకని? Because you're grown up now. మీకు రెండో ప్రాబ్లం పెద్ద ప్రాబ్లంగా రావాలి. ఎవ్రీ టైం ఒక ప్రాబ్లం అయిన తర్వాత ఏం అవ్వాలి? సొల్యూషన్ రావాలి. సొల్యూషన్ వచ్చిన తర్వాత ఇంకో ప్రాబ్లం రావాలి. ఎక్స్పెక్ట్ చేయండి మీరే, సెకండ్ లెవెల్ ప్రాబ్లం రావాలి. వీడియో గేమ్స్ టైప్లే మన life. Even though Satan is building everything, but concepts are all same only. Video గేమ్స్లో ఉన్న కాన్సెప్ట్సే లైఫ్లో ఉన్నది కూడా. అక్కడక్కడ 5 పైసెస్ ఇట్లా కనిపిస్తుంది, తీసేసుకోవాలి. కొంతమంది తీసుకోరు, కానీ సమ్ టైమ్స్ ఎనర్జీస్ ఉంటాయి కదా, అది తీసుకుంటే హై పవర్ వస్తుంది. So you can overcome many many things. ఈ స్టోరీ ఎవరికి అర్థమైంది కదా? ముందుకు చెప్పేస్తా. సరే, ఏమిటి ఫస్ట్ది ఏంటిది? ఫస్ట్ స్టోరీ ఏంటిది? About a 12 years lady who is having issue of blood. The second story begins with a daughter who is 12 years old. అదనమాట రూల్. అక్కడ 12 years రక్తస్రావం స్త్రీ, పెద్ద స్త్రీ. కానీ second story starts with 12 years daughter. రెండు 12 గుర్తుపెట్టుకోండి. That's a sequence here. అక్కడ డాటర్, ఇక్కడ కూడా డాటర్. ఓకే, అక్కడ దేవాలయంలో రావడానికి వీల్లేదు, ఎందుకు? రక్తము ఉంది కాబట్టి. రక్తస్రావం ఉన్న వాళ్ళు దేవాలయంకి రాలేరు. కానీ ఈ స్త్రీ, ఈ పాప ఎక్కడుంది? దేవాలయ అధిపతి కూతురు కాబట్టి దేవాలయంలో ఉంది. You have to see like this stories. So 12 and 12, daughter and daughter, that daughter my daughter ప్రార్థన. Amen. Some clarity you should get, some relationship you should get, some connection you should get. ఈ కనెక్షన్స్ లేకపోతే వర్కౌట్ కాదు ప్రేయర్. ఫాస్ట్గా వర్కౌట్ అవ్వాలంటే ఇలాంటి ప్రేయర్ అంటున్నాను. రెగ్యులర్ ప్రేయర్ అందరికీ తెలిసిన ప్రేయర్ కదా, అందరు ప్రార్థన చేయాలి, మోకరించి ప్రార్థన చేయాలి. So what I did, I made Aishu to kneel down and then start to pray for that daughter, because she is a daughter, my daughter, and that boy, that Sadanandam, ఆయన డాటర్కి అడుగుతున్నారు. నా డాటర్తో నేను ప్రార్థన చేసుకున్నాను. సేమ్ వర్కౌట్ అయింది. ఎప్పుడు ఐషు ప్రార్థన చేసిందో within 5 minutes the oxygen levels came normal, baby came normal. Though all legal things are declared in 5:30 morning, legal అన్ని డిక్లరేషన్ అయిపోయింది. కానీ లాస్ట్కి ఎప్పుడు విడుదలైంది? When my daughter prayer only she got healed. అదే ట్రూత్, అదే లింక్ అంటున్నాను. Yeah, due to this daughter that daughter got healed. ఓకేనా? క్లారిటీ వచ్చిందా లేదా? మీరు ప్రార్థన చేసినప్పుడు you need to receive connections. Okay, ఓకేనా? First is declaration, second legal authentication, then you need connections. ఇంకోసారి, first is declaration. Without faith, with faith you have to declare what you want, you have to declare.